నా పేరు త్రినేత్ర మోహన్ రెడ్డి. నేను పలు సంస్థలకు అధ్యక్షునిగా పనిచేస్తూ జిల్లా అంతా తెలుసు. కాకపోతే ఎస్పీ గారు కానీ డిపార్ట్మెంట్ కానీ మాట్లాడితే ఇది సొంతంగా భూమి యొక్క తగాదా, కుటుంబ కలహాలు, ఆ వ్యక్తిగత ఇది అని చెప్తున్నారు. ఎక్కడండి ఈ ఊరు పుట్టిందే మా అబ్బా వాళ్ళ నాన్నతో. 4 తరాల నుంచి ఇక్కడ ఉన్నాము. ఎక్కడైనా సరే మా అబ్బగారు పెద్దరికంగా వ్యవహరించారు. ఇక్కడ ఏదైనా పంచాయతీ వస్తే ఊరు పెద్దలు దస్తగిరెడ్డి కాడికి అంటే ఒక్క నిమిషంలో ఆయన కొలతేసి నీకు ఈ భాగం నీకు ఈ భాగం అంటే తీసుకునేవాళ్ళు. ఇప్పటికి చెప్తారు విషయం. అలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన మాకు ఈ స్థలాలు ఈ పొలాలు దీని గురించి వస్తాయా? అంత చిల్లరగా అన్నామా? ఆ పద్ధతిలో ఎప్పుడూ లేము మేము. నలుగురికి చెప్పిన వాళ్ళమే తప్ప నలుగురు చెప్పించుకునేది లేదు. ఈరోజు ఏవి సుబ్బారెడ్డి గత 20 ఏళ్ళ నుంచి మా ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తూ చేస్తూ ఆ రుక్మిణీదేవి ఎవరిని ఓర్సరు వాళ్ళు. ఈరోజు ఆమె తెలుగుదేశం తిడితే చంపేస్తారా? వైఎస్ఆర్పి వచ్చిన తర్వాత వ్యవస్థలన్నీ నిర్మూలమైపోయినాయి. ఎందుకో అక్కడ పొలిటీషియన్స్కు, అక్కడంటే ఆఫీసర్లకు డబ్బులు ఇవ్వాలా. వచ్చిన వాళ్ళు ఇక్కడంటే ఆఫీసర్లు ఏం చేస్తారు? డబ్బులు తీసుకునే వాళ్ళకు న్యాయం జరిగిపోతుంది. న్యాయం ఉండేవానికి వాని డబ్బు కట్టల ముందు పని కాకుండా ఎట్లా పని అవుతుంది? పని కాదు. పని కానప్పుడు ఇప్పుడు చేస్తుంటారు. ఎన్నండి నా మీద మర్డర్ అటాక్ చేస్తాడు, మొన్న అఖిల వాళ్ళ ఇంటికాడ చేస్తాడు. ఈరోజు ఒక లేడీ అసలు వాడు మనుషుల పశువుల వాడిని ఎక్కిచ్చేసి లేడీని ఎట్లా చంపుతారండి? రాయలసీమలో లేడీస్ను పిల్లలను టచ్ చేసే వాళ్ళు ఉండండి. ఏ పద్ధతిలో ఇది చేస్తారు అంటే ఈ వ్యవస్థలను ఎక్కడైనా సరే నేను ఏం చేసినా చెల్లుబాటు అయిపోతుందని చెప్పి కదా, ఎవరు ఏం చేయరు. నిన్న హత్య జరిగితే వాడు అడ్డగా నిలబడతారండి 4 బాడీ గార్డ్స్. హాస్పిటల్లో సేవ ఉంది నిలబడతారు. నిన్న మధ్యాహ్నం వరకు అట్లనే వాళ్ళ ఇంట్లో బాడీ గార్డ్స్ ఉంటారు. నేను ఎస్పీకి ఫోన్ చేసి అప్పుడు బయటికి పంపిస్తాను. అంటే ఇవన్నీ నాకు శక్తి ఉంది, నేను ఎస్పీతో మాట్లాడగలుగుతున్నాను. ఆర్డినరీ వ్యక్తి ఎవరితో మాట్లాడాలి? ఎక్కడుంది న్యాయము? ఎక్కడ ఏం చేస్తారు? తెలుగుదేశంలో తిరిగితే చంపేస్తారా? అఖిలకు డిన్నర్ ఇస్తా అంటే చంపేస్తారా? ఇదేనా వ్యవస్థ? ఇదేనా సిస్టము? ఈ దేశం కోసం ధర్మం కోసం పనిచేసినాం మేము. ఈరోజు మా పిల్లలను సర్ది నేను హర్షని ఎంతో హర్షి వద్దు ఇవన్నీ అని చెప్పి నేను అమెరికాకు పంపించినాను. ఫోన్ చేస్తే అమెరికా నుంచి ఏం బాబా ఇట్లా చేసి పెట్టివి, నేను నింటే మా అమ్మ బతుకుంటే ఎవరు సమాధానం చెప్పాలి వానికి? ఎక్కడ సిస్టము? ఎంతవరకు ఈ నరమేధం చేస్తాడు? నేను ఒకటండి, పవన్ కళ్యాణ్ గారు, ఈ మా సంస్థ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి తీరాలా. రేపు మొత్తం చుట్టాలంతా పెట్టి ఆమరణ నిరాహార దీక్ష వాడి ఇంటి ముందనే కూర్చుంటా. నాకు ఎవరి పర్మిషన్ పని లేదు. నేను జిల్లాలో అంతటా పర్యటన చేసేటప్పుడు కూడా పోలీసుకు పర్మిషన్ కాదు ఇన్ఫర్మేషన్ ఇచ్చేది అని చెప్తున్నా. ఈ రోజు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. అఖిలంగా ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఈరోజు అక్కడ నిలబెట్టి మా పిల్లలను కాపాడుకోవాల్సిన బాధ్యత నాకుంది. వాడు ఇంకా ఇట్లా ఊరికంటే మొత్తం చంపేస్తాడండి. వాడికి ఒక్కటే ధ్యేయం, వాడు ఏం చెప్తే తినాలి. ఎవరిని నేడు వాడు నరరూప రాక్షసులు భార్యాభర్తలు. ఒక పద్ధతి లేదు, పాడు లేదు, అసలు కనికరం అనేది లేదు వాళ్ళకు. ఎప్పుడు మనుషులతో సహాయం పొందడము, వాళ్ళని ఇబ్బంది పెట్టడము. సొంతం చెల్లెలు మళ్ళా వాళ్ళ అక్కని చేసుకున్నాడు. ఎక్కడైనా సరే ప్రేమాభిమానం ఉంటుందా? వాళ్ళని చంపనీకి చూస్తాడు. ఎక్కడ విషయము ఇదంతా డిపార్ట్మెంట్కు తెలుసు, అందరికీ తెలుసు. వైఎస్ఆర్పీలో ఉంటే వైఎస్ఆర్పీలో మాట్లాడిస్తాడు, తెలుగుదేశంలో ఉంటే తెలుగుదేశంలో మాట్లాడిస్తాడు, జనసేన వచ్చే జనసేన మాట్లాడిస్తాడు. న్యాయం ఎక్కడుంది? మేమైతే మొత్తం పిల్లలతో సహా కూర్చుంటాము. వీళ్ళు రావాలా, మా పిల్లలకు న్యాయం చేయాలా, లేకుంటే అందరి సావనికి కూడా సిద్ధంగా ఆమరణ నిరాహార. ఇది ఉన్న విషయం. ఈ విషయంలో ప్రెస్ వాళ్ళు కానీ అందరూ అతీతంగా వచ్చి మాకు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలా. రేపైతే ఖచ్చితంగా టెంట్ వేసి కూర్చోబెడతాను. వాళ్ళు రావాలా, మా పిల్లలకు న్యాయం చేయాలా. వాళ్ళకు తిరిగి ఇంత దూరం వచ్చేసింది, ఏం చేస్తారో చూడండి. వాళ్ళైతే ఎవరిని ఇచ్చిపెట్టారు, మళ్ళీ చంపుతుంటారు వాళ్ళు. ఎందుకో అలవాటు అయిపోయింది. ఈ మధ్య 3 మర్డర్ కేసులు, ఏం లేదాయన. వాళ్ళ పిల్లలు ఏమో ఇప్పుడు అమెరికాకు పోయి లచ్చన కులుకుతున్నారు. మా పిల్లలు ఈరోజు అమెరికాలో ఉద్యోగం చేసే వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. అంటే వాళ్ళ పిల్లలు అక్కడ ఉండాలా, మా పిల్లలు అమెరికా ఇచ్చిపెట్టి ఇక్కడ ఫ్రాక్షన్ చేయాలా? ఇదేనా ఈ ప్రభుత్వం యొక్క ఈ దీంట్లో పనిచేసే పోలీస్ వ్యవస్థ, వీళ్ళ సిస్టమ్ ఇదేనా? ఎంతమందిని చేస్తారు? ఎంతవరకు దీనికి హద్దు, ఎంతవరకు ఎండు? మాకు ఖచ్చితంగా న్యాయం కావాలి. ఖచ్చితంగా ఇదే పద్ధతిలో ముందుకు పోతాము. ఇంకా ఎప్పుడు ఎవరికి కూడా ఏ ఛాన్స్ ఇవ్వకుండా మా ఆలోచనతో మేము అందరినీ కలుపుకొని ముందుకు పోవాలని ఉండాము. నేను ఒక్కటే చెప్తున్నా, ఈ సభాముఖంగా మన చుట్టాలు కానీ, మన అభిమానులు కానీ, మన వాళ్ళు ఎవరైనా సరే వచ్చి రేపు ఖచ్చితంగా కూర్చొని మనం అంటే ఏంటి అనేది తెలియజేయాల. ఇంకా ఎప్పుడు టచ్ చేయకూడదు వాడు ఎవరిని కూడా.